జనసేన సైనికులకి అరుపులు కేకలతో తప్ప వినే శక్తి లేదు. కానీ నేర్చుకోవాల్సింది ఖనిజాలతో చేసిన యువత అంటుంటే సరదాకి మాట్లాడట్లా. నీ వయసులో కలల ఖనిజాలతో చేసిన యువత ఇది. లోకేష్ గారు అరవరు, వారి ముఖ్య మంత్రుల పిల్లలు ఎవరు అరవరు, సైలెంట్గా డబ్బులు తీసుకెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి. మనం ఇక్కడ పిచ్చి అరుపులు అరుస్తూ ఉంటాయి ఇక్కడి నుంచి. అరుపులు కాదు, ఒక్కసారి వాళ్ళ వైపు చూడండి ఎలా దోచేస్తున్నారో. ఒక్కొక్క నియోజకవర్గానికి 25 నుంచి 42 కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? మన రోడ్లు వేయించకపోతే ఆ డబ్బులు వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి. మనకి నీళ్ళ ప్రాజెక్ట్స్ రాకపోతే డబ్బులు వెళ్తున్నాయి వాళ్ళకి. మనకి చెత్తా చెదారం బాగు చేయాల్సిన డంప్ యార్డ్ లేకపోతే డబ్బులు వాళ్ళు దోచేస్తున్నారు అక్కడి నుంచి. మళ్ళీ అవే తీసుకెళ్ళి మళ్ళీ మన జీవితాలు మళ్ళీ 2000 4000 ఓట్లు రూపాయలతో ఓట్లు కొని మన ఓట్లు మన జీవితాలు నిర్దేశిస్తున్నారు. ఎప్పుడు మనం అడుక్కునే వాళ్ళలాగా సిగ్గుండాలి మనకి. ఇంకెంతకాలం ఈ దోపిడీ, ఇంకెంతకాలం ఈ దౌర్జన్యం, ఇంకెంతకాలం? మీరు చూడండి, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు గురించి ముఖ్యమంత్రి గారు telugudesham party 1,00,000 కోట్లు దోచుకున్న ఘనుడు అంటారు. వైసీపీ నాయకులు చంద్రబాబు గారిని 1.5 లక్షల కోట్లు దోచుకున్న ఘనుడు అంటారు. అంటే రెండు పార్టీలు బ్రదర్స్ ప్లీజ్, ముఖ్యమంత్రి గారు ఇలా అంటుంటే ఒకటి వాళ్ళ అబ్బాయి లోకేష్ నేను, వాటితో పాటు ఇంకొక అర్థం కూడా ఏంటంటే నేను జగన్ కలిపి 2.5 లక్షల కోట్లు దోచుకున్నామని చెప్తున్నారు. అది మీరు అర్థం చేసుకోవాలి. అంటే అంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది వాళ్ళిద్దరి దగ్గర. మరి 1.5 లక్షల కోట్లు డబ్బు పెట్టుకొని ఒక్కొక్కళ్ళ దగ్గర మీరు ఎప్పుడైనా విన్నావా మన గాంధీ గారు ఎంత ఏమీ లే, పింగళి వెంకయ్య గారు దారిద్ర్యంలో చనిపోయారు. మన జాతీయ జెండా ఈరోజు మనం ఎలుగెత్తి చూపించే జాతీయ జెండాని చిహ్నాన్ని చేసిన పింగళి వెంకయ్య గారు గర్భ దారిద్ర్యంతో చనిపోయారు. మరి ఈ రాజకీయ నాయకులకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి? మనందరికీ తీర్చాల్సిన మనకి నీళ్లు పోయాలి. ఉండి గ్రామానికి వెళ్తే మీ ముందున్న మీ 20 మందికి మీకు అస్సలు బాధ్యత లేదు. మీరు బాధ్యత లేదు మీ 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 20 మందికే. అందరూ బాగున్నారు, మీ 20 మంది బాగా. ఎందుకు చెప్తున్నానంటే అరుపులు కేకల వల్ల సమస్యల పరిష్కారం. నాకు మీరు ముఖ్యమంత్రి అంటే నేను పెద్ద ఆనందించిన, నిజంగా చెప్తున్నాను. చిన్నప్పుడు అనుకునేవాడిని లోకేష్ గారికి అర్జెంటుగా ముఖ్యమంత్రి అయిపోవాలని. చాలా మందికి ఉంటుంది అర్జెంటుగా ముఖ్యమంత్రి అయిపోయి అందరికి ఇలా దండాలు పెట్టి ఇలా ఉన్నాయి. నాకు పాట గుర్తొస్తుంది, ఆత్రేయ గారు రాశారనుకుంటా, ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదర బతుకంతా చిందర వందర అని. సో మీరందరూ ముఖ్యమంత్రి అంటే నాకు ఎందుకు ఆనందం ఉండదంటే అది నాకు ఆనందం కాదు, బాధ్యత. రేపొద్దున్న ఒక మాట మాట్లాడితే మీరు అందరూ కూర్చొని నా తోలు తీసేస్తారు, ఆ రోజు అన్నా కదా ఎందుకు చేయలేదని. అందువల్ల భయం, బాధ్యత. చాలా బాధ్యతగా మాట్లాడతాను నేను, జాగ్రత్త. సరదాగా మాట్లాడను నేను. నేను బాధ్యత రాహిత్యంగా మాట్లాడడానికి జగన్ గారిని కాదు, ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారిని కాదు, వారి అబ్బాయి లోకేష్ని కాదు, బాధ్యతగా మాట్లాడే పవన్ కళ్యాణ్ జాగ్రత్త. నేను సరదా కోసం చెప్పలా, 25 సంవత్సరాలు కష్టపడతానంటానికి 150 ఏళ్ళు కష్టపడితే స్వాతంత్రం వచ్చింది. ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లానే ఉదాహరణ తీసుకుందాం. అడ్డగోలుగా ఉంది మనకి. ఇదే దేవరకొండ బాలగంగాధర్ తిలక్ కానీ ఇక్కడ ఉండి మన ఆక్వా పొల్యూషన్ చూస్తే కవితలు రాయగలడా? అమృతంలో కురిసిన రాత్రి కవిత్వాన్ని రాయగలడా? ఇప్పుడున్న ఆక్వా మనకి పొల్యూషన్ చూసంటే రాయలేరు. దుర్గంధాన్ని చూసి అమృతం కురిసిన రాత్రి రాయగలడా దేవరకొండ బాలగంగాధర్ తిలక్? రాయలేరు. అంటే ఎక్కడ పట్టినా పొల్యూషన్. ముఖ్యమంత్రి గారు కానీ ఎవరైనా సరే కోసం మేము పాటుపడుతున్నాం అంటారు. ఈ రోజున ఏ డంప్ యార్డ్కి వెళ్ళండి, భీమవరం దగ్గర నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ మూలకెళ్ళినా సరే చెత్తల కాలువల్లో పడేస్తున్నారు. మంచి వస్తాయి. మరి మీరేంటి విజన్ 2050 అంటే మీరు 2030కే మీరు అందరినీ చంపేసేలా ఉన్నారు, అందరినీ రోగాల పాలన చేసేలా ఉన్నాయే మీ పాలసీలు, ముఖ్యమంత్రి గారి పాలసీలు. మీకు పట్టదా మరి? మరి అడిగే వాళ్ళు ఎవరు? అడగడానికి ఒక్కరు లేరు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన శాసనసభలోకి రారు. ముఖ్యమంత్రి గారికి అయితే ఒకటే వంతులో వాళ్ళు అనుకుని చేసేస్తారు, అడగటానికి ఎవరు లేరు. నాకెళ్ళి ముఖ్యమంత్రి అయితే సరి చేస్తానని కాదు, ఒక విప్లవం తీసుకురావాలి, ఒక దోపిడీ అరికట్టే విప్లవం కుర్చీ తీరాలి, అవసరం.
ఎంతకాలం చూస్తాం వీళ్ళ దోపిడీ? 1,00,000 కోట్లు ఒకడు, 1.5 లక్షల కోట్లు ఇంకొకడు, ఇంకెంతకాలం, ఇంకెంతకాలం, ఇంకెంతకాలం? విసుగు, అసహనం, దోపిడీ మీద నిజంగా విసుగొచ్చి రాజకీయాల్లోకి వచ్చాను. మీకు అండగా ఉందామని వచ్చాను. భావితరాల భవిష్యత్తుని అది ఆ ఇరగవరం మండలం, ఇరగవరం గ్రామమా, ఇరగవరం మండలం, అది కలవపాడు గ్రామమా, ఇరగవరం గ్రామం. ముఖ్యమంత్రి గారు అడుగుతారు వాళ్ళ అబ్బాయికి, మీరు రియల్ టైం గవర్నెన్స్ చేస్తారు కదా. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారంటే, నేను రియల్ టైం గవర్నెన్స్ చేస్తున్నానంటే ఎంత గొప్పగా పాలన ఉంది అంటే, మీ వీధి దీపాలు వెలుగుతున్నాయో లేదో కూడా నాకు సచివాలయంలో కూర్చొని తెలిసిపోతుంటారు. మరి అలాంటప్పుడు మన ఇరగవరంలో గ్రామంలో దోపిడీ కూడా వాళ్ళు తెలియాలి. ఎందుకు తెలియట్లే మీకు? నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇరగవరం సంబంధించి కూడా కలవపాడు గ్రామంలో